అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చిరుకూర అని చిన్న తోటకూర అండి, చాలా బాగుంటుంది. మటన్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఇప్పుడు ఈ కూర కూడా తినొచ్చు. మటన్లో ఉండాల్సినవి ఇందులో ఉంటాయి విటమిన్స్ అయితే, అంత బాగుంటుంది ఈ కర్రీ. జీలకర్రను అయితే ఇలా నలుపుకొని అయితే వేసుకోవాలి కొద్దిగా. అవి కొద్దిగా వేగుతున్నప్పుడు మనం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా, పసుపు వేసుకున్నాను. ఒకసారి దీన్ని మొత్తం కలబెట్టుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గాలి ఉల్లిగడ్డ కూడా. ఇప్పుడు ఉల్లిగడ్డ సగం వేగిపోయింది కదా, మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిరుకూరని అయితే తాలింపులు వేసుకుందాము. ఇలా చిన్నగా ఉంటుందండి చూడండి. ఈ ఆకుకూరలకి ఎల్లిపాయ అయితే బాగుంటుందండి. ఇలా ఎల్లిపాయలు అయితే దంచి దంచుకొని మెత్తగా ఇలా వేసుకోవాలి కొద్దిగా, మరీ మెత్తగా కాదు. అట్లనే కొద్దిగా సాల్ట్ కూడా, కారం లైట్గా. ఇవన్నీ ఇట్లా మూత పెట్టి ఒక వన్ మినిట్ అయితే ఇట్లా మగ్గనియ్యాలి, ఉడికిపోవాలి దాంట్లోనే. ఇప్పుడు మూత తీసుకొని ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం దీన్ని అంతటా కలుపుకొని కలిసే విధంగా కలుపుకుందాము. చిరుకూర ఎంత చక్కగా మగ్గిపోయిందో చూసారా, ఆయిల్ అయితే తేలుతుంది. అచ్చా ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.